హాయ్ ఫ్రెండ్స్, చూడండి పర్లాకిమిడిలో తెలుగు పదం కనపడడం రేరు, ఎక్కడో కనపడుద్ది, ఇక్కడ మాత్రం ఒకటే ఒకటి కనపడుతుంది. అలా చూడండి పర్లాకిమిడి మొత్తం చూపిస్తాం, మొత్తం ఒడియే కాబట్టి అంత ఒడియే. ఫ్రెండ్స్ ఇది పర్లాకిమిడిలో ఒక పెద్ద చెరువు ఉందన్నమాట. ఆ చెరువు మధ్యలో చూడండి రాముడు యొక్క విగ్రహం అలా జూమ్ పెట్టి చూపిస్తున్నా. ఏదో అంటారు కదా, మనుషులు వేరైనా భాష వేరైనా భావాలు ఒకటే. మరి పర్లాకిమిడి మొత్తం ఒడియా, మన తెలుగు పదం కనపడడమే రేరు. చూడండి ఫ్రెండ్స్ బాగుందా? చాలా చాలా పెద్ద చెరువు, చెరువు మధ్యన శ్రీరాముడి యొక్క విగ్రహం. Wow, what a wonder. The beautiful location Parlakhemundi area. ఈ చాలా చాలా పెద్ద చెరువు, చెరువు మధ్యన శ్రీరాముడి యొక్క విగ్రహం. పూర్తిగా ఒడిశా బార్డర్కి అయితే వచ్చాం పర్లాకిమిడి. అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఆ పర్లాకిమిడిలో మార్కెట్ చూపిస్తాం ఓకేనా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మార్కెట్. సాయంత్రం అయితే చాలా రద్దీగా ఉంటుంది. ఇలా కొత్తూరు నుండి అయితే పర్లాకిమిడి రావడానికి చాలా దగ్గర అనమాట. దేవగం మాదులట్లంగి చూడండి. ఓహో, నేనైతే బైక్ మీద ఉన్నా. అదే పర్లాకిమిడి బస్ స్టాండ్.